ఈ సూట్ వేసుకోండి, దొరబాబులే దర్జాగా ఉంటారు.
మమ్మీ మమ్మీ వీటిలో ఏది సెలెక్ట్ చేయాలో తెలియక సగం నేను కన్ఫ్యూజ్ అవుతుంటే ఇదిగో సగం మీ అమ్మాజీ కన్ఫ్యూజ్ చేస్తుంది. నువ్వే చెప్పు మమ్మీ, వీటిలో ఏది వేసుకోమంటావు?
బాబు, ఈ పూటకి ఏ బూటు వేసుకోవాలి, ఏ కోటు తొడుక్కోవాలి అనేది నీ సమస్య అయితే, ఈ పూట ఎలా గడుస్తుంది అనేది పేదవాళ్ల సమస్యరా.
ఏంటి మమ్మీ, నేను అడిగేదేంటి, నువ్వు చెప్పేదేంటి?
బావా, నువ్వు బజ్జీల బండిని గుద్దేశావని క్లిష్ట పరిస్థితుల్లో నేనే చెప్పా.
చూడు రాజా, కోపం వస్తే చెంప మీద కొట్టాలి, అంతేకాని కడుపు మీద కొట్టకూడదు. వెంటనే వెళ్ళి కొత్త బండి కొనుక్కోటానికి ఆ పిల్లకి డబ్బిచ్చిరా.
అవునే రాధా, శ్రీరామనవమి నాడు కూడా మీ అన్నీ కనపడ్డే. ఆడక హౌలాగాడు, నువ్వు ఇస్తా ఉండు, నేను గీ పానకం వాడికి ఇచ్చొస్తా. ఏ రాధాబాయ్, తూ మరిగేరే, ఈ పోరగాడు మళ్ళొచ్చుండు, ఏం గుద్దననుకొచ్చుండు?
ఒరేయ్, ముందా గంతులాపి ఆ అమ్మాయి ఎక్కడుందో చూడరా.
Welcome మెట్లే ఇంద్రుడు రంభ మేనక, అరే మాధురి దీక్షిత్.
భంగు తాగితే ఈ లెక్కనవుతారా? పోరగా నువ్వు కథమైన. మాఫ్ కరో బాబు, మాఫ్ కరో, నా ఇజ్జత్ తీద్దు.
అరే బాప్రే,
మీరు గొప్పోళ్ళు, నీ బాంచన్, మీ కాలు మొక్తా బాబు.
చచ్చా, ఏమిటిది? అసలు నేను నేను వచ్చింది
నై బాబు నై, ఇవాళ పండగ, నా మీద గుస్సా మాఫ్ చేసి నేను ఇచ్చే పానకం తాగు. లేలే బాబు లేలో.
సరే, ముందు నేను చెప్పేది నువ్వు.
నై బాబు నై, పహలే పీలో బాద్ మే బోలో.
పీలో పీలో అని ఫీల్ అవుతుంది. ఒక్క పీకు పీకు బావా. నా మాట ఎవరన్నా చూస్తే బావోదు. నువ్వు అసలే ఒట్టి మనిషి కాదు. అబ్బా కలుస్తావేంటి?
అత్త,
బాబుకు మర్యాదలు ఎక్కువైపోయాయి, ఇప్పుడు నాకెందుకు నమస్కారం?
నా చేతులు అతుకుపోయినాయి, విడదయ్య అత్త.
అమ్మో అమ్మో అమ్మో, బాబుకి ఎవరో చేతబడి చేసినట్టున్నారన్నయ్యా.
ఒరే, ఎందుకే నువ్వు చేస్తావా?
చేతబడి కదా గీతబడి కాదు, వాడికేదో మందు ఎక్కువైనట్టుంది.
మందా నా బొంద, ఇంత బంగు కొట్టాడు. బంగే.
నా చేతులు అతుకుపోయినాయి, విడదయ్య అత్త.
అమ్మయ్యా.
వచ్చేసాయి.
అరే వచ్చేసాయే, thanks అత్త.
వదినా, నువ్వన్నా విడిపించు వదినా.
నా చేతులు అతుకుపోయినాయి అత్తో, విడదయ్య అత్తో. నా చేతులు అతుకుపోయినాయి, విడదయ్య అత్తో.
వదలరా, వదలరా, వదలు.
అరే విడిపోయాయి అత్తో.
వీడిని తీసుకెళ్లి లోపల పడుకోబెట్టండి.
జాగ్రత్త జాగ్రత్త.
ఏమిటండి రోజు రోజుకి వీడు అలవాట్లు వీడును, మీరు అసలేం పట్టించుకోరా?
That is my son.
వినాయకం, ఎక్కడ మా డాడీ?
ఏమోనండి, ఒంటి నిండా రోగాలే, ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో.
డాడీ, డాడీ,
అదిగో ఈ గుంపులోంచి వినపడింది. ఈ బూచలోనే ఆ బూచోడు ఉండుంటాడు, చూస్తా ఉండండి. అయ్యగారు, అయ్యగారు, అయినా మా అయ్యగారు ముఖం ఇంత అందంగా ఎందుకుంటది? అయ్యగారు, ఏమండి అయ్యగారు, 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 ఏమండే ఇదిగిదిగా ఇక్కడ ఉన్నాడు.
హాయ్.
ఇతను మా డాడీయా?
పుట్టి పాతికేళ్ళయింది, ఇప్పుడు మీకు అనుమానం రాకూడదు బాబు, ఎవరన్నా వింటే బాగుండదు.
నోరు అంచెలో పుట్టిన ఎదవా, ఆ పైపు తీసుకుని మొహం కడుగో.
ఆహాహాహా. మట్టిలో మాణిక్యంలాగా, మురికిలో ముత్యంలాగా, బూడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి.
చాలు ఆపరా. చలిపడుతున్నారు. ఎరా సన్ను.
ఇక నేను చదవండి డాడీ, ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను.
Very good.
మీరా?
ఏ డౌట్గా ఉందా?
మీరెప్పుడొచ్చారు?
ఎప్పుడొచ్చానో కూడా తెలియనంత ఏకాగ్రతతో పెయింట్ చేస్తున్నావు అన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈ ఆర్ట్ పిచ్చేనా? నా హార్ట్ గురించి పట్టించుకోవా? Anyway thank you.
దేనికి?
స్టిక్కర్లా రాలిపోకుండా పర్మనెంట్ గా నా నుదుట తిలకం దిద్దినందుకు.
ఏమయ్యా?
అయ్యా, ఆయన సన్ వచ్చాడు.
కోట్లకి రమ్మన్నాను వచ్చాడా? వాడెందుకు వచ్చాడు?
I can't help it.
Hi uncle.
Giri, అక్కడ కూర్చున్నావేంటి? అది అయ్యగారి సీటు.
భలే చెప్పావయ్యా. మా నాన్న ఈయన ఈక్వల్ పార్ట్నర్.